కొంగ జిత్తుల మారి నక్క. ఒక అడవిలో కొన్ని జంతువులు పక్షులు ఉండేవి. అక్కడ ఒక చెరువులో కొంగ చేపలు ఏరుకొని తినేది. ఎవరైనా అడిగితే కాదనకుండా చేపలు పట్టి ఇచ్చేది. ఇలా అందరితో స్నేహంగా ఉండేది కొంగ. పక్షులు జంతువులు అన్నీ కొంగను మెచ్చుకునేవి. ఒక నక్క మాత్రం పైకి న స్నేహంగా నటిస్తూ లోలోపల కొంగపై అసూయ పెంచుకున్నది. దానిని ఎలాగైనా భంగపరచాలని అనుకున్నది నక్క. ఒకరోజు కొంగ వద్దకు వెళ్ళి, రేపు మా ఇంటికి విందుకు పిలుస్తున్నాను, కాదనకు మిత్రమా అంటూ ప్రేమగా నటించింది నక్క. సరే మిత్రమా, నీవు ఇంతగా పిలిస్తే కాదంటానా అని ఒప్పుకున్నది కొంగ. మరుసటి రోజు కొంగ వెళ్ళేసరికి పాయసం, చేపల పులుసు, కొన్ని రకాల వంటకాలు అన్నీ చేసి వెడల్పాటి పాత్రలో పోసి కొంగ కొరకు ఎదురుచూస్తున్నది నక్క. కొంగను చూడగానే రా మిత్రమా రా అంటూ ఆహారాన్ని చూపించింది. తిను అని చెప్పింది. నక్క తినడం ప్రారంభించింది. కానీ కొంగకు కానీ కొంగకు వెడల్పాటి పాత్రలోని ఆహారం తినడం కుదరలేదు. అప్పుడు నక్క హేళనగా, ఇలా తినాలి మిత్రమా చూడు అంటూ మొత్తం తినేసింది. కొన్ని రోజుల తర్వాత నక్కకు బుద్ధి చెప్పాలని కొంగ కొంగ నక్కను తన ఇంటికి విందుకు పిలిచింది. పొడవాటి పాత్రలో పాయసం పోసి, తాగు మిత్రమా, పాయసం చాలా బాగుంది అంటూ ఇలా తాగాలి చూడు, నేను చూపిస్తాను అని తన ముక్కును పొడవాటి పాత్రలో పెట్టి పాయసం అంతా తాగేసింది కొంగ. ఇంత రుచికరమైన పాయసం తాగలేకపోయావు మిత్రమా అంటూ హేళనగా నవ్వింది కొంగ. నేను చేసిన దానికి సరిగ్గా బుద్ధి చెప్పినది అనుకున్నది నక్క లోలోపల. ఈ కథలోని నీతి: ఎదుటి వారిని మోసం చేయాలనుకుంటే వారు కూడా మోసపోతారు. ఈ వీడియో నచ్చింటే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.